హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞానహితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మన సత్యనాదెళ్లకు 58వ పుట్టినరోజు జేజేలు అనే ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మన సత్యనాదెళ్లకు 58వ పుట్టినరోజు జేజేలు. ఇక వినండి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఆ ప్రముఖుడి గురించి మీ కానమోకు స్వరంలో. అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్త, మైక్రోసాఫ్ట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు చైర్మన్, వితరణశీలి పద్మభూషణ్ సత్య నాదెళ్ళ పుట్టినరోజు ఆగస్టు 19, 2025న 58 సంవత్సరాలు నిండాయి. సత్యనారాయణ నాదెళ్ళ, అదే సత్య నాదెళ్ళ, వారి జననం 19 ఆగస్టు 1967. ప్రముఖ ఇండియన్ అమెరికన్ వ్యాపార నిర్వాహకుడు, కంప్యూటర్ సైంటిస్ట్, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆయన 2014 ఫిబ్రవరి 4న స్టీవ్ బామర్ తర్వాత మైక్రోసాఫ్ట్ సంస్థకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అదే CEO అలా నియమితులయ్యారు. తర్వాత 2021లో కంపెనీ చైర్మన్గా నియమితులయ్యారు. అంతకుముందు ఆయన మైక్రోసాఫ్ట్లో క్లౌడ్ అండ్ ఎంటర్ప్రైజెస్ విభాగానికి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అప్పుడు కంపెనీ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ను నిర్మించటం మరియు అమలు చేయటం ఆయన బాధ్యతగా ఉండేది. మైక్రోసాఫ్ట్ ప్రస్తుత CEO బామర్ 2015లోగా రిటైర్ కావాలి అని అనుకుంటున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో వారసుడి అన్వేషణ అనివార్యమైంది. 1976 నుండి ఆ సంస్థ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, స్టీవ్ బామర్ తర్వాత మూడవ CEOగా సత్య నాదెళ్ళ బాధ్యతలు చేపట్టారు. ఇది భారతీయులకు లభించటం అరుదైన విషయం. CEO ఎంపిక కోసం సంస్థ 5 నెలల పాటు కసరత్తు చేసి సత్యను ఎంపిక చేసింది. ఆయన మైక్రోసాఫ్ట్ను పర్సనల్ కంప్యూటింగ్ నుండి క్లౌడ్ సర్వీసెస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రంగాలలో ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు.
భారత ప్రభుత్వం 2022 సంవత్సరానికి గాను సత్యనాదెళ్లను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. సత్య ఆల్రౌండర్, నిజాయితీపరుడు, సహాయకారి, సాంకేతిక నిపుణుడు, ఆలోచనాపరుడు, దార్శనికుడు, ఆత్మవిశ్వాసం గల నాయకుడు. అందరితో సత్సంబంధాలు ఏర్పరచుకోవటంలో ఆయన దిట్ట. సాదాసీదాగా ఉంటారు. ఎదుటివారు చెప్పేది శ్రద్ధగా వింటారు. ఈ స్వభావాలే ఆయన్ని అందలానికి చేర్చాయంటారు సన్నిహితులు. సత్య జీవితం, విద్యను మనం పరిశీలిస్తే సత్య నాదెళ్లది అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం బుక్కాపురం గ్రామం. ఆయన తండ్రి బుక్కాపురం నాదెళ్ల యుగంధర్ 1962 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఆయన మార్క్సిస్టు దృక్పథం కలిగిన వారు. ఈయన మొదట్లో ఫుల్ బ్రైట్ స్కాలర్షిప్ కింద అమెరికాకు వెళ్ళి ఆర్థిక శాస్త్రంలో PhD చేయాలనుకున్నారు. కానీ అప్పుడే కొత్తగా స్వాతంత్రం పొందిన దేశంలో సివిల్ సర్వెంట్గా ఎన్నిక కావటంతో దేశంలోనే ఉండిపోవటానికి నిశ్చయించుకున్నారు. తరువాత రాష్ట్రంలో మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నారు. సత్యనాదెళ్ల తండ్రి యుగంధర్ గారు 2004 నుంచి 2009 వరకు ప్రధాని నేతృత్వంలోని కేంద్ర ప్రణాళికా సంఘం సభ్యునిగా, ప్రధానమంత్రి కార్యదర్శిగా పనిచేశారు. నాదెళ్ల యుగంధర్ ఐఏఎస్కు ఎంపికైన తర్వాత కుటుంబాన్ని హైదరాబాద్కు మార్చారు. యుగంధర్ భార్య ఒక సంస్కృత అధ్యాపకురాలు. 1967లో యుగంధర్ దంపతులకు హైదరాబాదులో సత్య నాదెళ్ళ జన్మించారు. సత్యకు సుమారు 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అతని 5 నెలల చెల్లెలు మరణించింది. దాంతో సత్య తల్లి అధ్యాపకురాలి ఉద్యోగం మానేసి ఇంటి పట్టునే ఉండిపోవలసి వచ్చింది. సత్య తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కావటంతో ఆయన శ్రీకాకుళం, తిరుపతి, ముస్సోరి, ఢిల్లీ, హైదరాబాద్ అలాంటి పలు ప్రదేశాల్లో విద్యను అభ్యసించారు. సత్య ప్రాథమిక విద్యాభ్యాసం అంతా హైదరాబాదులోనే సాగింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చురుగ్గా మెలిగేవాడు సత్య. ఆయనకు క్రికెట్ అంటే మహా ఇష్టం. స్కూల్ క్రికెట్ జట్టులో సత్య కూడా సభ్యుడే. బృందంతో సమన్వయంగా వ్యవహరించటం, నాయకత్వ లక్షణాలను క్రికెట్ నుంచే నేర్చుకున్నట్లు ఆయన ఇప్పటికీ చెబుతూ ఉంటారు. హెచ్పిఎస్ అంటే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఆ పూర్వ విద్యార్థుల కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. 2013లో జరిగిన పాఠశాల 90వ వార్షికోత్సవంలో కూడా సత్య పాల్గొన్నారు. మైక్రోసాఫ్ట్ సహకారంతో ప్రస్తుతం పాఠశాలల్లో విద్యార్థుల కోసం ఓ ప్రాజెక్టును కూడా నిర్వహిస్తున్నారు.
పాఠశాల విద్య పూర్తయిన తర్వాత మణిపాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదివారు సత్య. 1988లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో BE పూర్తి చేశారు. తర్వాత అమెరికాలోని విస్కాన్సిన్ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ, చికాగో యూనివర్సిటీ నుంచి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లోనూ మాస్టర్స్ డిగ్రీ చేశారు. అనంతరం సాఫ్ట్వేర్ రంగంలో పలు హోదాల్లో పనిచేశారు. అమెరికా పౌరసత్వం తీసుకొని అక్కడే స్థిరపడ్డారు. కొంతకాలం సన్ మైక్రో సిస్టమ్స్లో పనిచేసిన తరువాత 1992లో మైక్రోసాఫ్ట్లోకి అడుగుపెట్టారు. వ్యాపార సేవల విభాగంలో కీలక పాత్ర పోషించి 5 ఏళ్లలోనే కంపెనీ వ్యాపారాన్ని దాదాపు 9,000 కోట్ల నుంచి 31,000 కోట్లకు చేర్చారు. కొత్త సవాళ్లను స్వీకరించి సమర్థంగా నిర్వహిస్తూ ఆ తర్వాత 10 ఏళ్లలోనే కంపెనీలో ఉన్నత స్థానాలను చేరుకున్నారు. ఇక సత్య నాదెళ్ళ వ్యక్తిగత జీవితం గమనిస్తే తండ్రికి తెలిసిన మరో IAS అధికారి KR Venugopal గారి కూతురు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనే చదివిన అనుపమను సత్య నాదెళ్ళ పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు, ఓ అబ్బాయి. వాషింగ్టన్లో స్థిరపడ్డారు వీళ్ళు. పుస్తకాలు చదవటం, ఆన్లైన్ కోర్సులు పూర్తి చేయటంపై సత్య ఆసక్తి చూపుతుంటారు. ఎప్పుడూ కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉండకపోతే గొప్ప పనులు చేయలేము అన్నది ఆయన విశ్వాసం. తన కుమారుడికి బుద్ధిమాంద్యం ఉండటంతో అలాంటి పిల్లల కోసం హైదరాబాదులో పాఠశాల పెట్టారు. పుట్టుకతోనే కండరాలకు సంబంధించిన వ్యాధి సెరిబ్రల్ పాల్సీ అంటారు. ఆ వ్యాధితో బాధపడుతున్న ఆయన కుమారుడు 26 ఏళ్ల జైన్ నాదెళ్ళ అమెరికా కాలమానం ప్రకారం 2022 ఫిబ్రవరి 28న ఆరోగ్యం విషమించి కన్నుమూశాడు. కవితలన్నా క్రికెట్ అన్నా సత్యనాదెళ్లకు చాలా ఇష్టం. క్రికెట్ వల్లే బృందనాయకత్వం, నాయకత్వ లక్షణాలు అలవడ్డాయని CEOగా తన నియామకం ఖరారైన అనంతరం సత్య నాదెళ్ళ చెప్పారు. అత్యంత సుదీర్ఘంగా సాగే టెస్ట్ క్రికెట్ అంటే చాలా ఇష్టమని, ఆసక్తికరమైన మలుపులు తిరిగే ఆటను చూస్తుంటే రష్యన్ నవల చదువుతున్నట్లుగా ఉంటుందని చెప్పారు ఆయన. కవితలైతే రహస్య సంకేతాల్లా అనిపిస్తాయన్నారు. ప్రపంచాన్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు అద్భుతమైన సాధనాలను మైక్రోసాఫ్ట్ అందిస్తుందని, అది చూశాకే ఆ కంపెనీలో చేరానని చెప్పారు సత్య నాదెళ్ళ. నేను నిర్మించడాన్ని, నిరంతరం నేర్చుకోవడాన్ని ఇష్టపడతాను. ఇప్పటికీ తరచూ బోలెడన్ని ఆన్లైన్ కోర్సులు చేస్తుంటాను.
అప్పట్లో మాస్టర్స్ డిగ్రీ చదివేటప్పుడు ప్రతి శుక్రవారం రాత్రి షికాగోకు వెళ్ళేవాణ్ణి. శనివారాలు క్లాసులకు హాజరయ్యి మళ్ళీ సోమవారానికల్లా రెడ్మండ్, అదే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉన్న చోటు, అక్కడికి వచ్చేవాణ్ణి. దాదాపు 2.5 ఏళ్లు పట్టింది, కానీ మొత్తానికి మాస్టర్స్ డిగ్రీ అలా పూర్తి చేసేసా. కొత్తవి నేర్చుకోవటం ఆపేస్తే మనం ఉపయోగకరమైన పనులు చేయటం మానేసినట్లవుతున్నది అని నా ఉద్దేశం అంటాడు సత్య నాదెళ్ళ. మైక్రోసాఫ్ట్ ప్రస్థానం గమనిస్తే సత్య 1992లో మైక్రోసాఫ్ట్లో చేరారు. రెండవ CEO Steve Ballmer ఆయన స్థానంలో ఆయన బాధ్యతలు చేపట్టారు. స్వతంత్ర డైరెక్టర్ జాన్ థాంప్సన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. సంస్థ వ్యవస్థాపకుడు, మాజీ అధ్యక్షుడు బిల్ గేట్స్ టెక్నాలజీ సలహాదారుడిగా వ్యవహరిస్తారు. సంస్థ ఉత్పత్తులు, టెక్నాలజీల రూపకల్పనకు దిశానిర్దేశం చేయటంపై దృష్టి పెడతారు. ఒకవైపు విండోస్, ఆఫీస్ వ్యాపార విభాగాలు క్షీణిస్తుండటం, మరోవైపు డివైజులు, క్లౌడ్ కంప్యూటింగ్ వంటి కొంగొత్త రంగాల్లోకి మైక్రోసాఫ్ట్ విస్తరిస్తున్న తరుణంలో సత్య సీఈఓగా బాధ్యతలు చేపట్టారు. మైక్రోసాఫ్ట్లో క్లౌడ్ ఆపరేటింగ్ సిస్టమ్ను రూపొందించిన ఘనత మన సత్యనాదెళ్లదే. మైక్రోసాఫ్ట్లో ఇంటర్నెట్ స్కేల్ క్లౌడ్ సేవలను దీని మీదే నిర్వహిస్తున్నారు. పలు అంతర్జాతీయ కంపెనీల అధునాతన సాఫ్ట్వేర్ ప్రోగ్రాముల నిర్వహణకు ఇదే కీలకమైంది. అంతేగాక మైక్రోసాఫ్ట్లో $20 బిలియన్ వ్యాపారమైన సర్వర్ అండ్ టూల్స్ విభాగానికి అధిపతిగా ఆయన దాన్ని పూర్తిగా పునర్వ్యవస్థీకరించారు. ఆన్లైన్ సర్వీసెస్ డివిజన్, బిజినెస్ డివిజన్లో ఆయన గతంలో వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తించారు. 38 ఏళ్ల క్రితం మైక్రోసాఫ్ట్ను నెలకొల్పిన బిల్ గేట్స్, స్టీవ్ బామర్లే ఇంతవరకు సీఈఓలుగా పనిచేశారు. ఇప్పుడు సత్య నాదెళ్ళ మైక్రోసాఫ్ట్కు మూడో సీఈఓ. మైక్రోసాఫ్ట్ సంస్థ కొత్త మార్పులకు లోనవుతున్న తరుణంలో సంస్థను ముందు ఉంచి నడిపించేందుకు సత్యను మించి మరొకరు లేరు అంటూ బిల్ గేట్స్ కితాబిచ్చారు. అత్యుత్తమ ఇంజనీరింగ్ నైపుణ్యాలు, వ్యాపార దృక్పథం అందరినీ ఏకతాటిపైకి తేగలిగితే ఆ సత్తాగల నాయకుడిగా సత్య తన సామర్థ్యాన్ని నిరంతరం నిరూపించుకుంటూనే ఉన్నారు అంటూ బిల్ గేట్స్ ప్రశంసించారు. మరోవైపు మైక్రోసాఫ్ట్కి సరైన సారథి సత్య అని స్టీవ్ బామర్ పేర్కొన్నారు. ఆయనతో 20 ఏళ్లకు పైగా కలిసి పనిచేశానని, మైక్రోసాఫ్ట్కి సరైన సమయంలో సరైన నాయకుడు లభించాడు అన్నారు. సీఈఓగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజున ఉద్యోగులకు రాసిన ఈమెయిల్లో సత్య, ఈ విధంగా రాశారు. అసాధ్యాలను సాధ్యం చేయగలమని నమ్మాలి, అసంభవం అన్న భ్రమలను తొలగించగలగాలి అంటూ ప్రసిద్ధ రచయిత ఆస్కార్ వైల్డ్ రాసిన వ్యాఖ్యలను ఆయన ఉటంకించారు. సాఫ్ట్వేర్ శక్తిని పూర్తి స్థాయిలో వెలికి తీసుకురాగలగటంతో పాటు డివైజుల ద్వారా, సర్వీసుల ద్వారా ప్రతి వ్యక్తి, ప్రతి సంస్థ సాధికారత సాధించగలిగేలా చూడగలగటం తమ వల్లే సాధ్యపడుతుందని సత్య పేర్కొన్నారు. మైక్రోసాఫ్ట్ ముందు అపార అవకాశాలు ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకునేందుకు మరింతగా వేగంగా స్పందించడంతో పాటు మరింతగా కష్టపడాల్సి ఉంటుందని ఈ సందర్భంగా సత్య వ్యాఖ్యానించారు. టెక్నాలజీతో ప్రపంచాన్నే మార్చేసిన అరుదైన సంస్థల్లో ఒకటైన మైక్రోసాఫ్ట్కి CEO బాధ్యతలు చేపట్టడం తనకు ఎంతో గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. ఈ పరిశ్రమలో సంప్రదాయానికన్నా నవకల్పనలకే పెద్దపీట దక్కుతుందని సత్య చెప్పారు. నాదెళ్ల నిర్వహించిన మునుపటి పదవులను మనం గమనిస్తే, సర్వర్ అండ్ టూల్స్ డివిజన్ అధ్యక్షుడు 9 ఫిబ్రవరి 2011 నుంచి ఫిబ్రవరి 2014 వరకు, అలాగనే ఆన్లైన్ సర్వీసెస్ డివిజన్ కోసం పరిశోధన మరియు అభివృద్ధి సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా మార్చి 2007 నుంచి ఫిబ్రవరి 2011 వరకు వ్యాపార విభాగం ఉపాధ్యక్షుడు ఆయన. ఇక బిజినెస్ సొల్యూషన్స్ వైస్ ప్రెసిడెంట్గాను, business solutions and search and advertising platform group యొక్క కార్పొరేట్ వైస్ ప్రెసిడెంట్గాను, క్లౌడ్ మరియు ఎంటర్ప్రైజ్ గ్రూప్ యొక్క ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గాను చేశారు. ఇక సత్య పెళ్ళైన ఏడాదే మైక్రోసాఫ్ట్లో చేరారు. విండోస్ NT operating system ఆ ప్రాజెక్టులో పనిచేశారు. సంస్థకు అత్యధిక లాభాలనిచ్చే సర్వర్ టూల్ బిజినెస్, అత్యధిక నష్టాలనిచ్చే బింగ్ బిజినెస్, ఈ రెండిటి బాధ్యతలు నిర్వహించడం విశేషం. భవిష్యత్ ప్రపంచ టెక్నాలజీగా భావిస్తున్న క్లౌడ్, అదే ప్రత్యేకంగా అజూర్, దానిపై పూర్తి పట్టు ఉంది సత్యనాదెళ్లకి. టెస్ట్ క్రికెట్ మ్యాచ్లు ఇష్టంగా చూస్తారు. తల్లిదండ్రులు హైదరాబాదులోనే ఉంటారు. సత్య కుటుంబం ఏడాదికోసారి హైదరాబాద్ వస్తుంది. సత్య మరో ఇద్దరు రచయితలతో కలిసి హిట్ రిఫ్రెష్ అనే పుస్తకాన్ని రచించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పూర్వ విద్యార్థులైన సత్య నాదెళ్ళ, శంతన్ నారాయణ్, అజయ్ బంగా, ప్రేమ్ వత్స తమ అల్మా మ్యాటర్ మౌలిక వసతుల కల్పనకు 300 కోట్లను విరాళంగా ప్రకటించారు. ఇక మనం వీరికున్న అవార్డులు పద్మభూషణ్ అది 2022లో లభించింది. ఈ విధంగా మన సత్యనాదెళ్లకు 58వ పుట్టినరోజు జేజేలను నిన్న ఆగస్టు 19, 2025న మనం ఆయన జన్మదినం 58వ పుట్టినరోజు సందర్భంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన సత్య నాదెళ్ళ గురించి ఈ అంశాన్ని శ్రోతలకు స్ఫూర్తివంతమైనటువంటి అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.